టీబీ వ్యాధితో ఎన్నో జీవితాలు చిన్నాభిన్నమవుతుంటాయి. ఎంతోమంది తరచూ టీబీ వ్యాధి బారిన పడుతున్నటువంటి ఘటనలు అనేకం ఉన్నాయి. ఈ నేపథ్యంలో టీబీ వ్యాధి ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, పరిష్కార మార్గాలు ఏంటి అనే అంశంపై మనతో మాట్లాడేందుకు ప్రముఖ డాక్టర్ సతీష్ కుమార్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, టీబీ అంటే ఏంటి, ప్రధానంగా ఎందుకు వస్తుంది ఇది?
ట్యూబర్క్లోసిస్ అనే వ్యాధి ముఖ్యంగా మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్లోసిస్ అనే బ్యాక్టీరియా వల్ల సంక్రమిస్తుంది. ఇది ఒకరికి టీబీ వచ్చిన తర్వాత వారి నుంచి వారి కుటుంబ సభ్యులకు కావచ్చు, లేకపోతే బయట వాళ్ళతో పాటు తిరిగే బంధుమిత్రులకు కావచ్చు, వాళ్ళతో పాటు జర్నీలు చేసే వాళ్ళకు కావచ్చు, ఎవరికైనా ఆ గల్ల పరీక్ష అనేది మన గవర్నమెంట్ ప్రభుత్వం వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఉచితంగా చేస్తారు. అది కూడా సిబినాట్ అంటాం ఇప్పుడు, cartridge based anti nucleic acid test అనేది గవర్నమెంట్ ఫ్రీగా చేస్తారు. అది బయట చేసుకుంటే మనకు 2000 రూపాయల పైన పడుతుంది అది దాని ఖరీదు. అట్లాంటిది గవర్నమెంటే చేసి దాంట్లో టీబీ లక్షణాలు ఉన్నాయా, టీబీ క్రిములు ఉన్నాయా, ఉంటే మందులకు లొంగుతుందా లొంగదా, అంటే రెండు రకాలు, మందులకు లొంగే జబ్బు ఒకటి, లొంగని జబ్బు ఒకటి. సో అది కూడా డిటెక్ట్ చేసి ఒకటేసారి ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేస్తారు.
అంటే ఈ టీబీ వ్యాధి ఒకరి నుంచి ఒకరికి సోకే ప్రమాదం ఉంటుందా? ఉంటే ఎలా ఉంటుంది ఆ ప్రమాదం?
టీబీ వ్యాధి అయితే ఒకరి నుంచి ఒకరికి సోకడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మాస్క్ లేకుండా ఇప్పుడు మనం ఇన్ని రోజులు కోవిడ్ చూసాం. సో కోవిడ్లో ఎలాగో అలాగనే దగ్గినా తుమ్మినా మాట్లాడినా ఏదన్నా ఎక్కువ అంటే వాయిస్ ఎక్కువ రైస్ చేసి మాట్లాడినా కూడా అంటే దాని నుంచి బ్యాక్టీరియా బయటకు వస్తుంటాయి, కంటికి కనిపించదు అది. సో పక్కనే ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కొంచెం ఇమ్యూనిటీ తక్కువ ఉన్నా, లేకపోతే కొంచెం వీక్గా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నా, సో అట్లాంటి వాళ్ళకి షుగరు బీపీలు ఉన్న వాళ్ళకు ఉన్నా అట్లాంటి వాళ్ళకు తొందరగా సోకే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అంటే ఈ టీబీ వ్యాధి సోకకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ముఖ్యంగా ఆరోగ్యం బాగా చూసుకుని ఇమ్యూనిటీ బాగా పెంచుకుంటే టీబీ వచ్చినా కూడా దాంతో పోరాడి ప్రథమ దశలో నార్మల్గా న్యాచురల్గా బాడీనే ఇమ్యూనిటీ ఉండడం వలన దాంట్లోనే కట్టడి చేసేసి ఆపుకునే శక్తి కూడా శరీరానికి ఉంటుంది. సో అది లేని పక్షంలోనే ఆ దశ నుంచి మారి టీబీగా వస్తుంది. సో అందువల్ల మంచి ఆహారం, పౌష్టికాహారం తీసుకోవడం కానీ, లేకపోతే మంచి ఆహారపు అలవాట్లు, వ్యాయామపు అలవాట్లు తీసుకోవడము, లేకపోతే బయటికి ఎక్కడికన్నా గుంపులు జనాలు ఉన్న చోటికి వెళ్తున్నామని తెలిసినప్పుడు మాస్క్ వేసుకోవడం, ఇట్లాంటి కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల టీబీని అరికట్టడానికి, నివారించడానికి రాకుండా అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
టీబీ వ్యాధికి సంబంధించి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది సార్?
టీబీ వ్యాధి ఏదొచ్చినా సరే ఇప్పుడు నార్మల్గా టీబీ వ్యాధి అంటే ఒకటి పల్మనరీ, రెండోది ఎక్స్ట్రా పల్మనరీ అంటాం అనవచ్చు. కానీ ఇందులో ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకే పుట్టిన వెంటనే మనకు ఫస్ట్ వేసే వ్యాక్సినే టీబీ రాకుండా వేసే బీసీజీ వ్యాక్సిన్. ఎడమ చేతి భుజానికి వేస్తారు, మచ్చ అందరికీ ఉంటుంది అది. సో ఆ వ్యాక్సిన్ వచ్చేసి ఫస్ట్ టీబీ రాకుండా వేసేదానికి వేసే వ్యాక్సిన్ అది. సో చిన్నపిల్లల్లో అది ఉంటుంది కాబట్టి కొంతమందికి త్వరగా రాదు. దాని ప్రభావం తగ్గిన తర్వాత పెద్దగా అయిన తర్వాత ఇమ్యూనిటీ తగ్గినా లేకపోతే వేరే చిన్న చిన్న ఏదన్నా రోగాలు వస్తూ ఉన్నా అట్లాంటప్పుడు టీబీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అంటే స్పెసిఫిక్గా ఒక డైట్ ఫాలో కావాల్సిన అవసరం ఏమైనా ఉంటుంది సార్ ఈ టీబీ వచ్చిన పేషెంట్లు?
టీబీ వచ్చిన పేషెంట్లు ముఖ్యంగా మంచి పౌష్టికాహారం తీసుకోవాలి. రెస్ట్రిక్షన్స్ అంటూ ఏమీ లేవు. నార్మల్గా ఏమడుగుతారంటే వచ్చిన ప్రతి ఒక్కరు పథ్యం ఏమైనా ఉందా అంటారు. ప్రతి జబ్బుకు పథ్యం ఉంటుంది, కానీ టీబీ జబ్బులో పథ్యం అనేది ఉండదు. షుగరు, బీపీలు ఇట్లాంటివి ఉంటే దానికి తప్పనిచ్చి వేరే ఇంకేదున్నా సరే ప్రాబ్లం ఏమీ లేదు. మంచి ఆహారం, నాన్ వెజ్ కావచ్చు, వెజిటేరియన్ కావచ్చు, ఎవరైనా సరే ఏదైనా సరే మంచి పౌష్టికాహారం తీసుకోవాలి. ఉడకబెట్టిన గుడ్లు తీసుకోవచ్చు, మాంసం తినొచ్చు, కూరగాయలు తీసుకోవచ్చు, అలా ఏదైనా తీసుకోవచ్చు. దాంట్లో ఏదైతే రెస్ట్రిక్షన్స్ ఏమీ లేవు.
అంటే సాధారణంగా పల్లెల్లో సాంప్రదాయంగా కొన్ని పద్ధతుల్లో వైద్యం తీసుకుంటారు. అలాంటి వైద్యం తీసుకుంటే ఎలా ఉంటుంది?
టీబీకి సాంప్రదాయ పద్ధతుల్లో వైద్యం అయితే చేయటానికి కుదరదు. ఎందుకంటే ఇది ఇప్పుడుది కాదు, చాలా ఏళ్ళ నుంచి దాని మీద రీసెర్చ్ జరిగి దానితోటి మందులు తయారు చేసి దాని కోర్స్ అనేది ఒకటి డిజైన్ చేస్తున్నారు. 6 నెలలు వాడితేనే అది తగ్గిన తర్వాత కూడా దాని లోపల డ్యామేజ్ జరిగే అవకాశాలు చాలా ఉంటాయి లంగ్స్కి. అంటే ఇప్పుడు కోవిడ్ చూస్తున్నప్పుడు మనం కోవిడ్లో ఎలాగైతే లంగ్స్ అన్నీ డ్యామేజ్ అయిపోయి జీవితాంతం బాధపడుతున్నారో అలానే టీబీ వచ్చిన వాళ్ళలో కూడా ఊపిరితిత్తులన్నీ డ్యామేజ్ అయిపోయి జీవితాంతం బాధపడుతున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ప్రతి సంవత్సరం మనకి ఇప్పుడు ప్రపంచంలోనే దాదాపుగా 10 మిలియన్ మంది ఈ టీబీ వ్యాధితో ఇన్ఫెక్ట్ అవుతూ ఉన్నారు.